Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
రేపు ఆగస్టు పదహైదుకి మీ పుట్టినింటోళ్ళు జిల్లాలో ఉంటే అనంతపురం జిల్లా ఏడైనా ఉండండి, మీరు ఫ్రీ బస్. రేపు ఆగస్టు పదహైదుకి ఫ్రీ బస్ వస్తుందమ్మా. రైట్ తల్లి, ఓకే అమ్మా, ఓకే, నమస్కారం. ఇదో ఏ ప్రతాప్ రాండ్రా, భద్రయ్య భద్రయ్య, డ్రమ్ములు పంచు, డ్రమ్ములు పంచు, డ్రమ్ములు డ్రమ్ములు డ్రమ్ములొద్దు, డ్రమ్ములొద్దు, డ్రమ్ములొద్దు. అమ్మా నమస్కారం అమ్మా, ఉండండి. రామా, రాండి అమ్మా.
అమ్మా బాగున్నారా? అందరికీ నమస్కారం. అక్క బాగున్నారా? నేనెవరు? గుమ్మనూరు జయరాం. ఓకే తల్లి, నమస్కారం అందరికీ. నేను అడిగిన చెప్పి తర్వాత నువ్వు అడిగిన నేను సమాధానం చెప్తా. తల్లి, మీరు నా పేరు ఎవరంటే గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే అన్నారు. ఓకే, బాగుంది. మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను పెట్టి మూడు పథకాలు వదిలినాడు. ఫస్ట్ పథకము నాలుగు వేల రూపాయల పెన్షన్. ఇంట్లో ఎవరికైనా వచ్చిందా? ఇంట్లో అత్తలకి, ఇంట్లో అత్త మామూలు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, వచ్చిందా? పెన్షన్ వచ్చిందమ్మా? పెన్షన్ వచ్చిందా? ఎంత వచ్చింది పెన్షన్? నాలుగు వేల రూపాయలు వచ్చిందా? ఓకే తల్లి, నమస్కారం. సరేమ్మా, గ్యాస్ వచ్చిందా? రూపాయలు వచ్చిందా? మరి ఇంకా మరి వస్తాయి, డబ్బులు వస్తాయి. ఆ అందరికీ గ్యాస్. తల్లికి వందనం వచ్చిందా? తల్లికి వందనం వచ్చిన అంతా చేయలేతండి. తల్లికి వందనం, తల్లికి వందనం ఎత్తనమ్మా చేయలో. రైట్. అయితే తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది? ఒక ఇంట్లో నలుగురున్న ఐదుగురు ముందే వచ్చింది, అందరికి వచ్చింది. ప్రభుత్వం ఏమి తల్లికి వందనం పడ్డాయి. ఈ డబ్బులన్నీ ఎవరు ఇచ్చినారు? చంద్రబాబు నాయుడు గారు. మంచి చేశాడా? బాగా చేశాడా? ఎవరుండేది ఈడా? నారా లోకేష్. ఈడెవరు చూడు, ఈడ నేను కదా కాదా? నారా లోకేష్ గారు పరిపాలన బాగుందా? బాగుందా? ఓకే, బాగుంది. నువ్వు ఏమడుగుతున్నావు? నీళ్లు కావాలా? సరే తల్లి, నీకు నీళ్లు వాటర్ నేను రెడీ చేసిన, ఆ ట్యాంక్ ట్యాంక్ రెడీ చేసిన, హైట్లో ఆ ట్యాంక్ వస్తే ఖచ్చితంగా మీకు నీళ్లు అందించారని చెప్పినాను. ఆ ట్యాంక్ పిల్లంపించుకొని మాట్లాడినాను ఇంజనీర్తో, ఖచ్చితంగా నీళ్లు ఇడిపిస్తా. ఓకే, ఇంకేం తల్లి చెప్పాలా? పడుకో, ఇట్లా పడుకోమ్మా, ఇట్లా పడుకో. అదే అది.
ఏదో మీరు అందరూ సైడ్ రండి. తల్లి బాగున్నారా? అమ్మా బాగున్నా? పెద్దమ్మా ఏం పేరు నీ పేరు? సుంకమ్మా బాగున్నావా? పింఛన్ వస్తుందా? ఓహో తాతకు వస్తుంది. ఎటు పడుతుంది తర్వాత తర్వాత తీసుకుందిలే. తాతకు వస్తుందా? తాత నీకేమైనా డబ్బులు ఇస్తాడా? తాత ఈడా? ఏం తాగుతారా? ఇప్పుడు తాతకి నీకు భాగాలు పెడదామా? నాలుగు వేలకి నీకు రెండు వేలు, తాతకి రెండు వేలు. అమ్మ ఎట్లా చేస్తాము? ఆయనకి ఎంత ఇయ్యాలా మొత్తము? నువ్వు ఏం ఏం పర్వాలేదు. నాలుగు నీకు రెండు వేలు, ముసలానికి రెండు వేలు. ఏ కొడతాడా? తాగొచ్చి ఏం నాలుగు వేల రూపాయలు మరి అన్నం ఎట్లా? ఆ నాలుగు వేల రూపాయలు ఈడు. అయితే అతనికి మీ మీ ఆయనకి క్యాన్సల్ చేసి నీ పేరు పైన చేపిస్తానా? అట్లొద్దా? అట్లొద్దు.